వాస్తవ్యులకు జనసేన పార్టీ చీమకుర్తి మండలం తరపున శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా బోదవాడ గ్రామం ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క బోదవాడ గ్రామంలో జనసేన పార్టీ చీమకుర్తిలో సంతనూతలపాడు నియోజకవర్గ వైడిగా అనుకుంటున్నప్పుడు మేముంటాం బోదవాడ గ్రామం నుంచి, ఎన్ని కష్టాలైనా ఎన్ని అయినా సరే మేము ముందుంటామంటూ ముందుకొచ్చిన మన కోటి గారికి, మనోజ్ గారికి అండ్ వాళ్ళ టీం ప్రతి ఒక్కరికి పేరు పేరున బోదవాడ గ్రామం తరపున జనసేన పార్టీ అధినేత మన డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ యొక్క జెండా ఆవిష్కరణకు నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క బోదవాడ గ్రామ జన సైనికులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారా. జై జనసేన, జై హింద్.